వస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ ఊతిభిః సీదసాదనం.
ఓం హిరణ్యవర్ణ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం బ్రహ్మణో పూర్ణం దధాతి మధవ్యో సానేతి ఏకధా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
సమ్రాజంచ విరాజంచ రాజాధిరాజాయ ప్రసన్న సాహినే
దేవ నమో వయం వై శ్రవణాయ కుర్మహే. అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధ క్షమ్యత మమ సహ కుటుంబస్య క్షేమ స్థత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధానంతర ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధి ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు. ఓం సహనా భవతు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.